చూడండి, ఈడు ఈ ఈ హోల్లో పొడిస్తే ఆ హోల్లో నుంచి ఎంట
దూరం వచ్చేసింది, పట్టిరా.
చేపరా. Hi friends, welcome back our YouTube channel Vinny village culture. ఏంద్రా ఈడు ఈరోజు గుంట్ల కాడికి ఎలాగో వచ్చున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మా మా చెరువులో అంటే ఉప్పు కాలువలో చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఉదయాన్నే ఈయనకి ఫోన్ ఈడే ప్రతిసారి ప్రతి వీడియోలో లేట్ చేసేది ఈడే. మొన్న పుచ్చకాయల దాంట్లో కూడా ఏడు ఎనిమిది సార్లు కాల్ చేస్తే తొమ్మిదోసారి ఎత్తాడు. ఈ రోజు కూడా అంతే. ఈ రోజు ఈ రోజు అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చాము. చూద్దాం మన లక్. లాస్ట్ టైం వీడియోలో అయితే అసలు పడలేదు, ట్రై చేశాను, దానికోసం ఇప్పుడు ట్రై చేద్దామని చెప్పి వచ్చాను. ఇప్పుడు ఎర్రలు అయ్యి నెక్స్ట్ గేలాలు అవి కట్టుకోవాలి. అవి కట్టుకొని ఆనాక ఎర్రలు లోడుకొని ఆనాక ఎన్ని చేపలు పడతాయి చూద్దాము. ఏరావి ఈడేందో కానీ
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఫ్రెండ్స్.
అభి
ఉదయం వచ్చినప్పటి నుంచి కట్టనే ఉన్నాడు అసలు గేలం. కర్రలు మాత్రం భలే పట్టాడు మనోడు.
కాదు బ్రో, నువ్వు రా అభి. అభి మీరు రా, నేను చూస్తారు ఇట్లా ముందర.
దాని
ఈడంటే గేలాలు కడతా ఉంటే
అది అది కడతారా?
బెండ్లు కడతా ఉన్నా.
వాడు బెండు కడతా ఉన్నాడు.
ఇది మనోడు కదా వాడపేట.
ఈరోజు కనీసం ఎన్ని చేపలు పట్టాలి మనోజా?
కనీసం ఒక టూ కేజీలు పడాల.
టూ కేస్ టూ కేస్
ఒక రెండు కేజీలు పడుద్దా? వీళ్ళు ఇట్ట కాదురా దీన్ని
రెండు కే ఒరే రెండు కేజీలు అని చెప్తే సరిపోతల్లా, టూ కేస్ అంట.
అంటే ఎప్పుడు నీకు
ఎన్ని పడతాయి అనుకుంటున్నావు అవి?
మనకు మన వీడియోల్లో మన విలేజ్ కల్చర్లోకి బాగా ఆక ఆక్షరకర ఏందంటారు ఇట్లా ఆక్షక అయిపోయిందిరా మచ్చా అంటారా, బాగా కనిపించడా.
చేపలు పోయి
ఆహా, స్కూల్ పోమంటే నన్ను కూడా తీసుకోపోయాడు ఈడు మధ్యలో ఇంటర్వ్యూలకి స్కూల్ ఎక్కడ పోయేసి అప్పుడు చేపలు తీసుకోపోయేది.
మజా అంతే కదరా, ఎట్లా సరిపోతా?
ఓకే ఓకే డన్,
ఓకే
ఎంటగా అయితే పట్టాడు మావాడు ఎర్ర కోసం. చిన్నది ఏదో అంటే చాలా వరకు ఇయే యూజ్ చేస్తారంట. ఏరా మనోజా,
అవును మచ్చా,
ఇయేనా యూజ్ చేసేది?
అయ్యే యూజ్ చేసేది.
మామూలుగా అయితే ఎర్రల కోసం అయితే వచ్చాము, ఎర్రలు ఏడా దొరకలేదు.
ఎర్రలు దొరకలేదు, దానివల్ల మేము ఎంటకాయని యూజ్ చేస్తున్నాము.
ఈడొక గ్యాలానికి వేసుకుంటున్నాడు అవి కూడా, ఈడొక గ్యాలానికి యూజ్ చేస్తున్నాడు.
చూద్దాం.
వేసాడు. ఒరే మరీ అంతలా అంత పెద్దది గుట్టు చేప తింటది.
హాయ్ ఫ్రెండ్స్, తింటద్ది తల్లి.
దండం పెట్టుకో. ఏడే వేసావేందిరా?
ఎక్కనే అట్లా చేపలు పడేది.
చూడరా, ఫస్ట్ టైం చేప పడ్డది. అరే ఇది ఏం చేపరా మనోజా? ఇసుక పురుగు.
పురుగు
టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మనోజ్ ఎటు మనోజా?
ఫుడ్ మంచిది
మామూలుగా పట్టలేదే. అరే అభి ఏం అభి ఇదే ఇదేరా ఇందాక రెండు సార్లు తినేసిందే.
ఇదేరా.
ఫస్ట్ టైం చేప అయితే పడ్డది చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
ఏదిరా నాకు ఒరే వెళ్ళిపోతుంది మరి.
బా ఎన్ని రోజులు చేప పట్టుకున్నాను తెలుసా, అది మన పట్టడం అది హైలైట్. అసలు హైలైట్ విషయం ఏంటంటే ఎంటకాయలకి చేపలు పడుతున్నాయంటే ఇదే హైలైట్.
అవును,
ఫస్ట్ టైం రా రే మనోజ్ నేను చూడడం ఎంటకాయలకి చేపలు పడుతున్నాయంటే.
అవునా? నేను మీ అంతకుముందు కూడా ఎంటకాయలకి వేసింది చేపలు ఎర్రకన్నాయి.
నేనైతే ఫస్ట్ టైం. పాపం అభి ఎందా అని
నేను ఫస్ట్ టైం ఎంటకాయలకి చేప పడుతుందంటే ఫస్ట్ టైం
కాదు అభి, ఏం అసలు ఒక్క చేప కూడా పడలేదురా. వాడు ఎంటకాయలు అయితే పడుతున్నాడు ఫ్రెండ్స్. అయ్యా చేపలు పట్టేదానికి చూడు. ఏ చూపి మనోజా,
ఇదిగో ఫ్రెండ్స్, ఈ ఎంటకాయని దీన్ని సగం వేసుకొని వేసామంటే పెద్ద కొరమైన పడుతుంది మాకు. ఇక్కడ
కొరమేళ్ళు ఆడ ఉంటాయిరా.
ఇసుక పురుగు పడుతున్నాయి. పడితే చాలువా?
ఏందిరా వీడు కనబట్టలేదు అనుకోబాకండి, నాకైతే పట్టేది రాదు ఫ్రెండ్స్, అందుకే వాళ్ళ చేత పట్టిస్తున్నాను,
ఈజీగా నన్ను కూడా చూపిస్తా.
వాళ్ళ కాడైతే పట్టిస్తున్నాను. నేను జస్ట్ చేపలు లెక్కేసుకోవడం, వీడియో తీసుకోవడం ఇలా చేస్తున్నాను.
ఇదాల
ఇదిగో మా వాడు చూడండి, వాడైతే ఇప్పుడు ఎండకాలకైతే పోతున్నాడు. మా అంటే చిన్న చిన్న ఉంటాయి కదా వాటితోనే పడుతున్నాడు. అవి ఎన్ని పట్టుకుని వస్తావు?
ఒక ఐదారు నాలుగు పట్టుకొస్తాను ఫ్రెండ్స్.
ఏముండు
చేపల కోసం మాకు ఎర్రలు చిక్కక ఎంటకాయని అది ఈ సందులోకి పోతే ఈ సందులోకి వెళ్తుంది, కొట్టేసాం ఫ్రెండ్స్ ఈరోజు దాన్ని.
తీసుకో తీసుకో అవి దాన్ని తీసుకో నా చేతికి. పెద్ద ఎండకాయ భలే కొట్టాడు. ఎలా చూపించాను అవి,
చూడండి ఫ్రెండ్స్, అది చూపించు పోరాడాం ఫ్రెండ్స్ దానికోసం.
పెద్ద ఎండకాయ రక్తాలు చిందిచ్చాడు. నా ఎండకాల కోసం ఎట్ట చేస్తున్నావు నువ్వా?
చేపలు పడతాయి ఇంకా.
రెండు చేపలు పట్టేలా హుషారు వచ్చేసింది ఏమో వాడికి. ఓ కర్రలేదు అట్టించుతున్నావా?
కొట్టాలి నువ్వు వెంటనే చిన్న కొట్టాలా? కొట్టు భలే తొక్కే మచ్చా,
ఇది భలే తొక్కాం మచ్చా, భలే తొక్కాడు మా వినయ్.
అదే ఓ ఓ నమ్ముకుంటూ పోయిందా?
పాపం ఉంటుంది.
అది నమ్ముకోండి
నన్ను లేమని చెప్పాడు రా, మళ్ళీ అడ్డామా
నువ్వు భలే తొక్కే మచ్చా,
భలే తొక్కాం మచ్చా.
అమ్మా.
హ్యాట్రిక్ హ్యాట్రిక్ హ్యాట్రిక్. మా వినయ్ కూడా కూడా
పడికే ఇచ్చి ఫోన్ దగ్గర
ఇగో
వేటగాడు అయ్యాడు.
ఎండగల పట్టేదంటే తిట్టలేదు మనం.
ఇది చేప కాదు, దూరం వచ్చేసింది. పట్టిరా
చేపరా
ఇసుక పురుగు అది కూడా
పడుతుందంట బాబీ,
ఖచ్చితంగా పడుతుంది. ఓకే, గట్టిగా ప్రయత్నిస్తాం.
ఏం ప్రయత్నించేది?
చేపలు పట్టలేదురా.
తినే
తినేసిందిరా. ఎర్రబరాల
లాగురా లాగురా
లాక్కుంది.
లాగురా
పడట్లేదు.
లాగురా మనోజాన్ని, లాగు లాగు. బా
అది ఇది చూడండి ఫ్రెండ్స్,
మామూలుగా పట్టలేదురా, మళ్ళీ ఇసుక పురిగా పట్టాడురా.
మళ్ళీ ఇసుక పురిలే పడుతున్నాయి.
మీరు అనుకోవచ్చు ఇది అదే కానీ చూపిస్తున్నారు అనుకోవచ్చు మీరు. చూడండి ఇదిగో ఇంకో చేప, ఫస్ట్ ఈ చేప ఇది, ఇది రెండోది.
నో ఫ్రెండ్స్,
మనోజ్కి ఏమన్నా టాలెంట్ మామూలు టాలెంట్ కాదు, వీటిల్లో ఉంటాయి. ఎలాగైనా వెళ్దాం రారా అంటే రాడు, లాస్ట్ వరకు అంతే ఫ్రెండ్స్. వస్తానంటాడు, లాస్ట్లో ఏందా అబ్బా
నేను ఏం డల్గా కూర్చోన్నావు?
పడిందే రెండు చేపలు దాంట్లో కడదాం. ఒరే గంట బతికిందిరా ఈ చేపలు. మనం వన్ అవర్ అయినా ఈ రెండు చేపలు పడా గంట.
అవును
నేను చచ్చిపోయిందని చెప్పి నేలలో కడగడానికి తీసుకొని పోయా, ఫోటో తీసుకున్నామని. వాడు వెళ్ళిపోయింది బాస. పడిందే రెండు చేపలు.
చూడండి ఫ్రెండ్స్ మా బాధలు.
దాదాపు రెండు గంటల నుంచి చేపలు పడతామంటే రెండు పడ్డాయి, ఫస్టే పడ్డాయి రెండు. అది నేనేం చేశాను, చచ్చిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు కూడా ఇది బతుకుంది, చచ్చిపోయింది అనుకున్నావు కదా బతుకుంది ఇది. అది నేలలో పెట్టి ఇది కూడా వెళ్ళిపోతుంది. ఆ విధంగా చేసా. ఇంకనైతే ఈ చేపనైనా కాలొద్దాము.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్ ఏంద్రా, ఈ చేపనైనా కాలొద్దాము, ఒకటే మిగిలింది, నా వల్ల ఒకటి మిస్ అయిపోయింది, చాలా బాధేస్తుంది. అంటే వీళ్ళిద్దరు కష్టపడి పట్టారు, దాన్ని నేను వదిలేసా, అందువల్ల కొద్దిగా గిల్టీగానే ఉంది. ఇప్పుడు ఈ చేపనైనా కాల్చి వాళ్ళిద్దరైనా తింటారు పాపం. ఇప్పుడు దీన్ని అది ఇక్కడే కాల్ చేస్తారు, ఎందుకంటే ఒక చేపే కదా పడ్డది, అది కూడా ఇది కూడా వదిలేద్దాం అనుకున్నాము, కాకపోతే వీళ్ళైనా తింటారని చెప్పి నేనే గొడవ వేసుకున్నాను దీన్ని. దీన్నైనా కాల్చి వీళ్ళిద్దరు ఏరా నెక్స్ట్ వీడియో ఏ ఏదో డిఫరెంట్ వీడియో చేస్తాను అన్నాడు మనోడు.
ఫ్రెండ్స్ ఈసారి మీ ముందుకి నిజంగా డిఫరెంట్గా వస్తాను. ఈసారి కందుకూరి చికెన్ మీద ప్రాక్టీస్ చేస్తాను, ఓకేనా?
ఏ విధంగా అయితే కాలుస్తున్నాడు మామూలుగా కాదు.
మా చెయ్యి కూడా కామె.
ఇదిగోండి కుక్ బాగా కుక్ అయింది చేప అయితే. చూడండి ఉప్పు కారం కానీ ఉండుంటే వేరే లెవెల్ అంతా. చూడండి జన మీద కూడా ఉంది చేప. జన పేగులు రయ్యా, జన ఇదిగో జన మీద ఉంది, మామూలుగా లేదు, బాగుంది. నువ్వు కూడా తింటరా అవి.
ఫ్రెండ్స్ మా వాడు బాగా కాల్చమంటే అటు ఇటు కాల్చిన లైట్గా, కానీ ఒకరోజు చూడ టేస్ట్ చూడాలా.
బాయ్ బాగా గాలి ఉందిరా, బాగా గాలి ఉంది.
పర్వాలేదు, బాగానే కాలింది, టేస్ట్ బాగుంది.
బాగుందా? ఈరోజు అయితే చేపల వేట అయితే పూర్తయిపోయింది. చాలా కష్టపడ్డాము. దాదాపు ఒక రెండు గంటలు కష్టపడితే రెండు చేపలు పడ్డాయి. దాంట్లో కూడా నేను ఒక చేప అయితే వదిలేసాను. ఈసారి నెక్స్ట్ వీడియో అయితే హైలైట్గా ఉంటుంది. మీరు చూసేదానికి కూడా ఇంట్రెస్ట్గా చూస్తారు. మా సైడ్ నుంచి వీడియోస్ అవి కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాం ఆ వీడియోస్ చేయడానికి. మా ఛానల్ని అయితే విన్నీ విలేజ్ కల్చర్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
Bye bye. Bye.